అందరికీ నమస్కారం. డెబ్బై రెండు మేళకర్త రాగాలను మనం తెలుసుకుంటున్నాం, హార్మోనియంలో సాధన చేస్తున్నాం. ఈనాటి వీడియో చారుకేసి రాగం. చారుకేసి రాగం ఇరవై ఆరవ మేళకర్త రాగం. అది చారుకేసి రాగం చాలా చక్కని రాగం. మరి ఆ చారుకేసి రాగాన్ని మనం స్వరస్థానాలతో చక్కగా తెలుసుకుంటే ఆ రాగాన్ని సులభంగా మనం వాయించగలుగుతాం, హార్మోనియం చక్కగా సాధన చేయగలుగుతాం. కాబట్టి అందరూ కూడా మీరు గమనించాలి, చక్కగా స్వరస్థానాలు గమనించండి. షోడశ స్వరస్థానాలలో ఉండేటువంటి ఆ షడ్జమం, మూడు రీలు, మూడు గాలు, రెండు మాలు, ఒక పంచమం, మూడు దాలు, మూడు నీలు, ఇవి చక్కగా ఉపయోగంగా మరి మారుతుంటాయి. అవి మీరు గమనించాలి. మీరు ఆ గమనించిన తర్వాత ఆ స్వరాలను చక్కగా మీరు గమనించుకొని ఆ రాగాన్ని మీరు చక్కగా సాధన చేయాలి. ఇప్పుడు మనం చారుకేసి రాగాన్ని మనం సాధన చేస్తున్నాం. మరి చారుకేసి రాగం ఆ మూర్ఛన, ఆ స్వరస్థానాలను, ఆ జంటలు, ఆ సరళి స్వరాలను, ఆలాపనలు అన్నీ కూడా చక్కగా మనం చెప్పుకుందాం. ఒకసారి దీని మూత సారి గ మ ప ద ని స స ని ద ప మ గ రే స. ఇప్పుడు ఈ రాగానికి వచ్చేటువంటి స్వరస్థానాలను మనం గమనిద్దాం. షడ్జమం, చతుశ్రుతి రిషభం, అంతర్గాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, శుద్ధ దైవతం, కైసిక నిషాదం, షడ్జమం. ఆరోహణ అయిపోయింది. వచ్చేడు అవరోహణలో కూడా షడ్జమం, కైసిక నిషాదం, శుద్ధ దైవతం, పంచమం, శుద్ధ మధ్యమం, అంతర్గాంధారం, చతుశ్రుతి రిషభం, షడ్జమం. మరొకసారి గమనించండి నిదానంగా. స్వరస్థానాలు ముఖ్యంగా గమనించాలి. మరొకసారి షడ్జమం, చతుశ్రుతి రిషభం, అంతర్గాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, శుద్ధ దైవతం, కైసిక నిషాదం, షడ్జమం. ఆరోహణము చక్కగా వాయించుకోవడం జరిగింది. ఇప్పుడు అవరోహణలో ఎలా వస్తున్నాయి అదే సేమ్ సప్త స్వరాలు, సప్త స్వరాలతో ఉన్నటువంటి రాగమే సంపూర్ణ రాగం. మరి ఏడు స్వరాలు అయిపోయినాయి, మళ్ళీ వచ్చేప్పుడు ఏడు స్వరాలు ఎలా అంటే షడ్జమం, కైసిక నిషాదం, శుద్ధ దైవతం, పంచమం, శుద్ధ మధ్యమం, అంతర్గాంధారం, మరి చతుశ్రుతి రిషభం, షడ్జమం. ఈ స్వరాలను చక్కగా గమనించుకుంటే ఆ రాగం సులభంగా వచ్చేస్తుంది. ఒకసారి నిదానంగా సరళ స్వరాలను మనం చక్కగా సాధన చేద్దాం. సా రే గ మ ప ద ని సా సా ని ద ప మ గ రి స. నిదానంగా ఆలోచించండి. సా రి గ మ ప ద ని స సా ని ద ప మ గ రి స. కొద్దిగా స్పీడ్గా స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. ఇలా సరళ స్వరాలను చక్కగా స్వరస్థానం తెలుసుకుని చక్కగా మీరు సాధన చేయాలని కోరుకుంటున్నాను. చారుకేశ రాగంలో మరి జంటలు కూడా మనం నిదానంగా సాధన చేద్దాం. స స రి రి గ గ మ మ ప ప ర ద ని ని స స స స ని ని the the ప ప మ మ గ గ రి రి స స స స రి రి గ గ మ మ ప ప ర ద ని ని స స స స ని ని the the ప ప మ మ గ గ రి రి స స స రి రి గ గ మ మ ప ప the the ని ని స స స స ని ని the the ప ప మ మ గ గ రి రి స స స రి రి గ గ మ మ ప ప the the ని ని స స స స ని ని the the ప ప మ మ గ గ రి రి స స స రి రి గ గ మ మ ప ప the the ని ని స స స స ని ని the the ప ప మ మ గ గ రి రి స స స స రి రి గ గ మ మ ప ప the the ని ని స స ని ని the the ప ప మ మ గ గ రి రి స స స స రి రి గ గ మ మ ప ప the the ని ని స స స స ని ని the the ప ప మ మ గ గ రి రి స స. ఇంత స్పీడ్గా ఇంత గొప్పగా మీరు స్పీడ్గా ఆ రాగాన్ని సాధన చేస్తే ఆ రాగం మీకు బాగా అభ్యాసం అవుతుంది. తర్వాత ఈ జంటలు కూడా వాయించుకోవడం జరిగింది. చారుకేశ రాగం. ఈ చారుకేశ రాగాన్ని ఆలాపన చక్కని ఆలాపన కూడా బాగా అన్ని పాటలకు పద్యాలకు ఉపయోగపడేటువంటి రాగం ఇది. ఒక రాగం పాడాలంటే మందర స్థాయిని, మధ్య స్థాయిని, తారా స్థాయిని కూడా మనం కలుపుకోవాలి.
ఇలాంటి రాగం చారుకేశి రాగం. చాలా పద్యాలు ఉన్నాయి ఈ రాగంలో, మంచి చక్కని పాటలు కూడా ఉన్నాయి. మరి చారుకేశి రాగాన్ని మరి ఆలాపన ఎలా వాయించాలి నిదానంగా. సరి గ మ ప ద ని సా సా ని ద ప మ గ రే సా. మరి ఇలాంటి ఇరవై ఆరవ మేళకర్త ట్వంటీ సిక్స్ ఇరవై ఆరు మేళకర్త రాగం ఇది చారుకేశి రాగం. చక్కగా ఈ రాగాన్ని మీరు స్వరస్థానాలను, సరళి స్వర జంట స్వరాలను చక్కగా చూసి ఈ రాగంలో హార్మోనియం సాధన చేయగలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.